ఎస్, మరోపక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ సరళి ఇప్పుడే స్టార్ట్ అయింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు ఎర్రగడ్డ నుండి మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్, మీరున్న ఈ పోలింగ్ కేంద్రం వద్ద ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఓటర్లు వస్తున్నారా ఓటు వేసేందుకు?
ఎస్ ధనలక్ష్మి, నేను ప్రజెంట్ ఎర్రగడ్డ డివిజన్లోని polling number seventy one seventy two కేంద్రం దగ్గర ఉన్నాను. ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడే అందరూ వరుసగా ఇప్పుడు ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఓటర్స్ కూడా నెమ్మదిగా వస్తున్నారు. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఒక్కొక్కరు అంటే పోలింగ్ కేంద్రం వద్ద కూడా అంత క్యూ కట్టిన పరిస్థితి ఉంది. పోలీసులు కూడా ఇక్కడ గట్టి బందోబస్తును ఏర్పాటు చేసిన పరిస్థితి. ఎందుకంటే ఈ ఎర్రగడ్డ డివిజన్ కొన్ని ఏరియాల్లో కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయని ఐడెంటిఫై చేశారో అక్కడ బందోబస్తును కాస్త ఎక్కువగా పెట్టిన పరిస్థితి. ఈ డివిజన్ ఏరియాలో కూడా మనం చూడొచ్చు, ఆ విజువల్స్ లలో కూడా పోలీసులు ఎక్కువ మొత్తంలో బందోబస్తును చాలా ఎక్కువగా ఇక్కడ గట్టిగా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ కాస్త కాస్త సెన్సిటివ్ ఉన్న ఏరియా కావడంతో అంతా కూడా ఏరియాలో పోలీసులు కూడా జర గట్టి బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే అందరు కూడా చేరుకుంటున్న నేపథ్యంలో అందరూ కూడా ఇక్కడ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా వెళ్ళి లోపలికి వెళ్ళాలి, ఏ విధంగా రావాలి అనే దానికి సంబంధించి కూడా అంత బారికేడ్లు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఇక్కడ ఈ పోలింగ్ కేంద్రం వద్ద మొత్తం హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా జర గట్టి గందు బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరిని ఓన్లీ కేవలం ఓటర్స్ ఉన్న వారిని మాత్రమే అలో చేస్తున్న పరిస్థితి. ఈ కేంద్రం వద్ద రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక్కడికి ఈ కేంద్రం వద్ద కూడా అందరినీ వరుసగా వస్తున్న వారిని అందరినీ కూడా ఒక్కొక్కరిని ఐడెంటిఫై చేసి ముందుగానే హండ్రెడ్ మీటర్స్ కంటే ముందుగానే వాళ్ళు ఓటర్ స్లిప్ ను చెక్ చేస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ చెక్ చేసిన తర్వాత ఓటర్ ఐడి కార్డు కానీ ఓటర్ స్లిప్ ను చెక్ చేసిన తర్వాత నేరుగా ఇక్కడ దాకా వాళ్ళని ఇక్కడ దాకా రప్పిస్తున్న పరిస్థితి. అయితే వన్ బై వన్ మన అంతా కూడా చూడొచ్చు. దీనికి సంబంధించి కూడా ఒక్కొక్కరు ఓటర్స్ వస్తున్న పరిస్థితి. ముందుగా అక్కడ హండ్రెడ్ మీటర్స్ కంటే ముందే అక్కడే వాళ్ళని అందరు కూడా ఏజెంట్లను, పోలింగ్ ఏజెంట్లను కూడా పెట్టిన పరిస్థితి. వాళ్ళ ఏజెంట్లు అంటే ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించిన వారంతా కూడా ఓటర్స్ కి సంబంధించి ఓటర్ స్లిప్లు ఎవరన్నా మిస్ అయిన వారు ఉన్నా కానీ వారందరికి సంబంధించి ఓటర్ స్లిప్లను కూడా రప్పిస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓటర్ స్లిప్లు కానీ ఐడి కార్డులను ఇవన్నీ చూసుకున్న తర్వాత వరుసగా పోలింగ్ కేంద్రం వద్ద కూడా పంపిస్తున్న పరిస్థితి. అయితే దీనికి ఇక్కడ మొత్తం ఇప్పటిదాకా కాసేపటి క్రితమే మాక్ పోలింగ్ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ మొత్తం వీవీప్యాట్లకు కానీ వీటికి సంబంధించి కానీ అన్నిటికీ ఏజెంట్లకు అన్నిటిని కూడా లోపల చూచిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. కాసేపటి క్రితమే పూర్తి స్థాయిలో పోలింగ్ సంబంధించిన కూడా స్టార్ట్ చేసి ఒక్కొక్కరు వస్తున్న పరిస్థితి. ఓటర్స్ ఎవరెవరైతే వస్తున్నారో వారిని ఐడెంటిఫై చేసిన తర్వాత వారిని అందరూ కూడా పంపిస్తున్న పరిస్థితి, పంపిస్తూ వారికి ఎవరెవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా చేస్తున్న పరిస్థితి. అదనంగా దీనికి సంబంధించి మనకి ఇక్కడ ఈవీఎంలకు సంబంధించి కూడా ఈసారి అభ్యర్థులు దాదాపు యాభై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలవడంతో ఎక్కువగా ఈవీఎంలను కూడా పెట్టిన పరిస్థితి. ఈవీఎంలను కూడా దాదాపు నాలుగు ఈవీఎంలు ఉంటున్నాయి కాబట్టి వీటికి అదనంగా ఏమన్నా రీప్లేస్మెంట్ కు సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒకవేళ ఏమన్నా ఈవీఎంలు మురాయించినట్లయితే వెంటనే వాటిని రీప్లేస్ చేయాలని చెప్పేసి కూడా వాటిని అదనంగా ఉంచారు. ఇక్కడ మనం విజువల్స్ లో చూడవచ్చు. ఇదంతా కూడా ఎవరెవరికి ఆయా పార్టీలకు సంబంధించి ఓటర్ స్లిప్లు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నా కూడా ఓటర్ స్లిప్లకు సంబంధించి కూడా ఈసారి ఓటర్ స్లిప్లలో కూడా ఎవరైతే ఓటర్స్ ఉంటారో వారికి సంబంధించి ఫోటో కూడా ఈసారి పెట్టడం జరిగింది కాబట్టి ఆ ఓటర్ స్లిప్లకు సంబంధించి కూడా ఎవరెవరైతే వస్తున్నారో వారికి ఇక్కడ చూసి మిస్ అయిన వారికి అందరు కూడా ఆ స్లిప్లు కూడా అందజేస్తున్న పరిస్థితి. ఇక్కడ నుంచి నేరుగా హండ్రెడ్ మీటర్స్ నుంచి ఇక్కడ నుంచి వరుసగా అక్కడికి పోలింగ్ కేంద్రం వద్ద కూడా పంపిస్తూ అక్కడ ఓటీ వేసేందుకు కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ కాస్త సెన్సిటివ్ గా ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ధనలక్ష్మి.
ఓకే ప్రతాప్.